నవతరానికి నాంది పలికినటువంటి నేటి తరం రుద్రమ్మ, తెలంగాణ 4.5 కోట్ల హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి భారత్ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల MLC శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారికి భారత్ జాగృతి నిజామాబాద్ శాఖ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చేసిన సేవలు, వారు చేసిన అభివృద్ధి, వారు పేద ప్రజలకు చేసినటువంటి సహాయం ఇవన్నీ తలుచుకొని ఈరోజు తెలంగాణ జాగృతి, భారత్ జాగృతి మరియు బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్రం మొత్తం కూడా ఒక పండగ వాతావరణంలాగా జన్మదిన సంబరాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. వారు మరి నిండు నూరేళ్లు మరి చల్లగా బ్రతకాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నిజామాబాద్ భారత్ జాగృతి ఆధ్వర్యంలో కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో పెద్ద మొత్తంలో కూడా మరి ఈ కార్యక్రమాలు, జన్మదిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఉదయం ప్రొద్దున నీలకంఠేశ్వర ఆలయంలో అక్కగారు చల్లగా ఉండాలని చెప్పేసి నీలకంఠేశ్వర స్వామి వద్ద అర్చన చేయించడం జరిగింది. అదేవిధంగా అక్కగారి కార్యాలయంలో మరి బర్త్డే కేక్ కటింగ్ చేసి మరి స్నేహ సొసైటీలో మరి పండ్లు, ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా భారత్ జాగృతి కార్యకర్తలు ఈరోజు జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా పెద్ద మొత్తంలో నిర్వహిస్తున్నారు. అక్కగారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, లాంగ్ లీవ్, లాంగ్ లీవ్ కవితక్క, long live, long live. జై జాగృతి, భారత్ జాగృతి.
ఏకోపి గుణవాన్ పుత్రః కులం కీర్త్యా విశోభయేత్ ఏకశ్చంద్రః తమోహంతి నక్షత్రైః కిం ప్రయోజనం అన్నట్టుగా మన కల్వకుంట్ల వంశంలో ఏదైతే లోకంలో ఆకాశంలో ప్రకాశించేటువంటి చంద్రుడు ఎంత గొప్ప కాంతితో ఉంటాడో అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల మధ్య వెలిగేటువంటి చంద్రుని లాంటి చంద్రశేఖరునికి ఒక గొప్ప మహాసాధ్వినిగా జన్మించినటువంటి కల్వకుంట్ల కవితక్క గారు ఆమె లక్ష్మీ సౌభాగ్యవతిగా, దీర్ఘ సుమంగలిగా, నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా ఉండాలని ఆ పరమేశ్వరుని, ఆ శ్రీమాత్రే నమః పరమేశ్వరుని ప్రార్థిస్తూ అమ్మవారికి, కవితమ్మ గారికి మా నిజామాబాద్ జిల్లా ప్రజల పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కవితక్క.
తెలంగాణ ఉద్యమానికి ఒక సాంస్కృతిక ఆయుధంగా, తెలంగాణ ప్రగతికి ఒక చోదక శక్తిగా, తెలంగాణలోని సోదర సోదరీమణులందరికీ ఒక ఆలంబనగా ఉన్నటువంటి మన కవితక్క, మనమందరం ఆప్యాయంగా పిలుచుకునేటటువంటి కవితక్క జన్మదినం నిజంగా మనందరికీ పండగ దినం. ఆమె ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆమె ఆధ్వర్యంలో భారత్ జాగృతి అనేక కార్యక్రమాలు చేయాలని, తెలంగాణ ప్రగతిశీల గమనంలో కవితక్క పాత్ర మరింతగా మెరుగవ్వాలని, మరింత అద్భుతంగా ముందుకు సాగాలని కోరుకుంటూ జై కవితక్క.
జై కవితక్క.